సత్యసాయి జిల్లా నల్లచెరువు మండలం ఆదర్శ పాఠశాలలో 10వ తరగతి మరియు ఇంటర్మీడియట్ చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు వొకేషనల్ విద్యలో భాగంగా వారు ఎంచుకున్న ఆటోమోటివ్ రంగంలో సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో 10 రోజుల పాటు ఇంటర్న్షిప్ కార్యక్రమం ద్వారా విద్యార్థులకు ప్రత్యక్ష శిక్షణను అందించారు. సుజుకి, హోండా వంటి షోరూంలలో సాగిన ఈ శిక్షణ అమ్మాయిలకు సేల్స్ రంగంలోనూ, అబ్బాయిలకు సర్వీస్ రంగంలోనూ ఈ ప్రత్యక్ష శిక్షణను 10 రోజుల పాటు అందించారు. కాగా అబ్బాయిలు మాట్లాడుతూ మెకానికల్ ఇంజనీరింగ్ చదవాలనే వారి కలకు ఈ ఇంటర్న్షిప్ కార్యక్రమం ఎంతగానో ఉపయోగపడిందని, ఎన్నో ప్రాథమిక అంశాలను ఈ శిక్షణలో తాము నేర్చుకున్నామని తెలిపారు. వొకేషనల్ విద్యలో భాగంగా తమ పాఠశాలలో ఆటోమోటివ్ ట్రేడ్ ఉండటం, ఆ ట్రేడ్ను వారు ఎంచుకోవటం చాలా ఆనందంగా ఉందని, అది తమకు చాలా ప్రయోజనకరంగా ఉందని విద్యార్థులు తెలుపుతున్నారు. ఉన్నత చదువులకే కాకుండా చదువుకుంటూ కూడా ఉపాధిని కల్పించే దిశగా ఈ వొకేషనల్ విద్యను ఏర్పాటు చేసినందుకు సమగ్ర శిక్ష వారికి విద్యార్థులు ప్రత్యేక అభినందనలు తెలియజేసుకుంటున్నారు. అలాగే వారి ట్రైనర్ సల్మా వారికి ఎంతో ఆసక్తికరమైన విషయాలు తెలుపుతూ వారిలో స్కిల్ని పెంపొందించే దిశగా ముందుకు తీసుకెళ్తున్నారని విద్యార్థులు అభిప్రాయపడ్డారు. ఇలాంటి కార్యక్రమాలను ప్రోత్సహిస్తూ చదువుతో పాటు ప్రతి రంగంలోనూ నైపుణ్యత సాధించాలని తమ ప్రిన్సిపల్ తమకు ఎప్పుడూ అంటూ ఉంటారని, అలాగే ఇటువంటి కార్యక్రమానికి, ఇంటర్న్షిప్ కార్యక్రమానికి అనుమతినిచ్చి వారిలో ఈ స్కిల్ని పెంపొందించే దిశగా ముందుకు తీసుకెళ్లినటువంటి ప్రిన్సిపల్ రాణా ప్రతాప్కి విద్యార్థులు ప్రత్యేక అభినందనలు తెలిపారు. ఇంటర్న్షిప్లో భాగంగా సేల్స్ రంగంలో శిక్షణ తీసుకుంటున్నటువంటి అమ్మాయిలు మాట్లాడుతూ ఈ శిక్షణ కార్యక్రమంలో ఎంతో చక్కటి ఉపయోగపడే అంశాలను చాలా వరకు నేర్చుకున్నామని, సేల్స్ రంగంలో ఏ విధంగా నడుచుకోవాలో ఈ 10 రోజుల శిక్షణా కాలంలో అక్కడ ఉన్నటువంటి స్టాఫ్ తమకు ఎంతో చక్కగా తెలియపరిచారని, కంప్యూటర్ ఆపరేటర్ అలాగే ఒక మాన్యువల్కి సంబంధించిన అంశాలను ఏ విధంగా చెప్పాలి, ఒక కస్టమర్తో ఏ విధంగా ఇంటరాక్ట్ అవ్వాలి అనే అంశాలను చాలా చక్కగా నేర్చుకొని 10 రోజుల శిక్షణ కాలంని పూర్తి చేసుకునే సమయంలో ప్రత్యక్షంగా ఒక కస్టమర్తో తామే ఇంటరాక్ట్ అయ్యి ఒక వెహికల్ని కూడా సేల్ చేయటం తమలో తమకు చాలా కాన్ఫిడెన్స్ని నింపిందని, చదువుకుంటూ డిగ్రీ చదువుకుంటూ కూడా ఇలాంటి స్కిల్ సర్టిఫికేట్ ఉండటం వల్ల తమకు పార్ట్ టైం జాబ్ చేసుకునే అవకాశం కూడా ఇప్పుడు కలుగుబోతోందని విద్యార్థులు ఆనందాన్ని వ్యక్తం చేశారు.
ఈ 10 డేస్లో మాకు ఈ స్కిల్స్ బాగా నేర్పించినారు. Thanks for Suzuki వాళ్ళకి.
కాగా ఆటోమోటివ్ ట్రైనర్ సల్మా మాట్లాడుతూ సమగ్ర శిక్ష ఆధ్వర్యంలో ఐసీఏ ఎడు స్కిల్స్ వారి సహకారంతో ఈ ఇంటర్న్షిప్ కార్యక్రమం విద్యార్థులకు ఎంతగానో ఉపయోగపడిందని ఆమె ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.